మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము మరి యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 13వ వచనంలో చూద్దాము. చూడండి, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. నీ దుఃఖమునకు ప్రతిగా సంతోషమునిచ్చి ఆదరించెదను. మనము దుఃఖములో ఉన్నప్పుడు మరి ఎటువంటి ఓదార్పు కూడా మనకి ఆదరణ కలిగించదండి. మనుషుల యొక్క ఆదరణ అనేది అది కొంతవరకే ఉంటుంది. కానీ ఇక్కడ దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి ఆదరణమైన మాట ఏంటంటే, నువ్వు ఎంతో దుఃఖంలో ఉన్నావు. ఆ దుఃఖము సంతోషంగా మారాలంటే సర్వశక్తుడు, సర్వోన్నతుడు, మహిమ కలిగినటువంటి ఆ ప్రభువు మాత్రమే జోక్యం చేసుకుంటే మనకి ఆదరణ కలుగుతుంది. ఎందుకంటే ఆనాడు షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో వేయబడినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ వారికి వ్యతిరేకంగా నిలబడినా మరి వారు ధైర్యంగా ఉన్నారంటే ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందండి? మాకు మా దేవుని యొక్క ఆదరణ దొరుకుతుంది, ఆయన మాత్రమే మమ్మల్ని రక్షించగలడు, ఒకవేళ రక్షించినను రక్షించకపోయినను నా దేవుడు సమర్థుడు అనేటటువంటి ఆ యొక్క బలమైన విశ్వాసము వారికి ఎంతో ధైర్యాన్ని ఇచ్చి అగ్నిగుండంలోని కూడా ప్రవేశించడానికి వారు సిద్ధపడ్డారు. అయితే ఈరోజు నీ దుఃఖము మరి ఎవరికి చెప్పుకోలేనటువంటి భయంకరమైనటువంటి దుఃఖము, ఆ దుఃఖము మరి చెప్పలేం. అంటే ఎదుటి వారికి చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదండి. ఆ యొక్క దుఃఖం అనేది, ఆ యొక్క కష్టం అనేది, ఆ బాధ అనేది, ఆ వేదన అనేది పడే హృదయానికే తెలుస్తుంది. అనారోగ్యంలో అనేక రకాలైన వ్యాధులతో బాధపడుచూ ఉన్నప్పుడు ఆ బాధపడుచున్న వారికి ఆ వేదన తెలుస్తుంది. మనం ముందు దగ్గరుండి కొంచెం ఓర్చుకోండి, కొంచెం ఓర్చుకోండి, మెడిసిన్ తీసుకోండి తగ్గుతుంది, ప్రార్థన చేసుకోండి తగ్గుతుంది అని మనం మాట మాత్రమే చెప్పగలం. కానీ ఆ పెయిన్ మనం తగ్గించలేమండి. ఆ పెయిన్ నీకు ఏ యొక్క పెయిన్ అయితే నువ్వు అనుభవిస్తున్నావో ఆ యొక్క నొప్పిని, ఆ యొక్క బాధను, ఆ యొక్క దుఃఖాన్ని దేవుడు నీకు తగ్గించి నీ యొక్క దుఃఖమును సంతోషముగా మార్చి నీకు ఆదరణ కలుగ చేస్తాను. నీ దుఃఖము సంతోషంగా మార్చబడి దేవుడు నీకు ఆదరణ కలుగ చేస్తానంటున్నాడు. ఇన్ని రోజులు నీ సంఘమును బట్టి, కుటుంబమును బట్టి, వ్యక్తిగత జీవితాన్ని బట్టి, నీ యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదలలో పడుతూ లేస్తూ ఉన్న విధానాన్ని బట్టి నువ్వు నలిగి విరిగి సారిపోయి ఉన్నావేమో, దుఃఖములో ఉన్నావేమో, ఆప్తులను పోగొట్టుకొని ఎంతో కష్టంలో ఉన్నారేమో. అయితే ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ దుఃఖము సంతోషముగా మార్చి దేవుడు నీకు ఆదరణ కలుగ చేయబోతున్నాడు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఎంతో మంది తండ్రి వ్యాధి బాధలను బట్టి దుఃఖమయ్యా, వివాహాలు కాక దుఃఖమయ్యా, సరి అయిన గృహాలు లేక దుఃఖము ప్రభువా. అయ్యా బిడ్డలు ఆయా రకాల వ్యసనాలకి బానిసలై చిన్న వయసులోనే దారి తప్పిన పరిస్థితిని బట్టి తల్లిదండ్రులు ఎంతో దుఃఖమయ్యా. విడిపోయిన కుటుంబాల్ని బట్టి, కోర్టు కేసుల్ని బట్టి తండ్రి ఎంతో దుఃఖమయ్యా. నిరుద్యోగులు తండ్రి ఉద్యోగాలు రాక ఎంతో దుఃఖము, వేదన, మానసికమైన ఒత్తిడి, కుటుంబాలు గడవక ఎంతో కష్టపడుతున్నటువంటి బిడ్డలు ప్రభా. ఆయా రకాలైనటువంటి ప్రమాదాలను బట్టి ఆప్తులను పోగొట్టుకున్న బిడ్డల దుఃఖము, ఇది సంతోషముగా మారుస్తానని, ఆదరణ కలుగు చేస్తానని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆయా ప్రాంతాలు, ఆయా దేశాల్లో భయంకరమైనటువంటి నాయన అపాయాలు, భయంకరమైనటువంటి నాయన ఆయా ఉపద్రవాలు, ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాల చేత అయా నాయన బలి అయిపోతున్న బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి. అయా స్కూల్ ఫీజెస్ కోసం ఇబ్బంది పడుచున్న బిడ్డలను మీరు ఆదరించండి ప్రభా. అప్పుల భారంలో ఉన్న వారికి విడుదల దయచేయండి. కుటుంబ సమస్యల్లో ఉన్న వారికి విడుదల దయచేసి ఈ రోజు నా తండ్రి వారి చుట్టూ నీ కంచాన్ని కాపుదల ఉంచి మీకు మహిమ తెచ్చుకోనమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.